Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మిస్ టీమే రాజీ. ఈరోజు మన వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ టేస్టీగా ఎలా చేసుకోవాలనేది వీడియో చూపించబోతున్నాను. ఈ చికెన్ కర్రీ వచ్చేసి రైస్లోకైనా, పలావ్లోకైనా, రోటీకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే ఒక లైక్ చేయండి. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక కేజీ వరకు చికెన్ తీసుకోవాలండి. ఈ చికెన్ వచ్చేసి ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పక్కన పెట్టేసుకొని దీంట్లోకి ఒక టమాటా, ఒక ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. అలాగనే ఒక టమాటా, ఒక ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని దీంట్లో రెండు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. చికెన్ కర్రీ వచ్చేసి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ ఆయిల్ కొంచెం వీటెక్కిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసాను. అలానే ముందుగా కట్ చేసి పెట్టున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలానే కొంచెంగా కరివేపాకు కూడా వేసానండి. తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలుపుకొని బాగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి, సరిపోతుంది. ఈ విధంగా కలుపుతూ ఉన్నారంటే కనుక అడుగంటకుండా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు వచ్చేసి టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకోవాలండి. మీకు ముందుగా చూపించాను కదా, ఒక టమాటా ఒక ఆనియన్ ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని అయితే కనుక వేసుకోవాలి. వాటర్ అనేది వేయకుండానే మిక్సీ పట్టేసుకోవచ్చండి, మెత్తగా మెదిగిపోతుంది అనమాట. ఇప్పుడు అలాగనే దీంట్లోకి ఒక మూడు స్పూన్ల వరకు కారం వేసాను. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా ఒకసారి వేసేసుకోవాలండి. అలాగనే మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఇది వచ్చేసి ధనియాల పొడి వేసాను ఒక స్పూన్ వర. అలాగనే దీంట్లోకి చికెన్ మసాలా కూడా వేసానండి, ఒక స్పూన్ వర వేసాను. చికెన్ గరం మసాలా అనమాట. ఇది వచ్చేసి ఒక స్పూన్ వర వేసాను. వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దీంట్లో ఆయిల్ అంతా కూడా బాగా పైన తేలాడేంత వరకు మంటని మీడియంలో పెట్టేసి పైన మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. ఈ గ్రేవీ అనేది బాగా మగ్గిపోయి ఆయిల్ అనేది ఈ విధంగా అయితే పైన తేలాడుతూ ఉందండి. చూసారా, ఆయిల్ అంతా కూడా పైన బాగా తేలాడుతూ ఉంది కదా. ఇలా ఉంటేనే మనకి గ్రేవీ అనేది బాగా మగ్గిపోయినట్టు. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి చికెన్ వేసేసుకోవాలండి. చికెన్ అంతా కూడా వేసేసిన తర్వాత ఈ గ్రేవీ అనేది చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసి కలుపుకోండి, లేదంటే అడిగంటిపోతుంది. ఈ విధంగా గ్రేవీ అంతా కూడా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకున్నాక దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. వాటర్ అనేది అసలు వేయాల్సిన అవసరం లేదు. పైన కొంచెంగా కొత్తిమీర వేసేసుకొని పైన మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల వరకు బాగా మగ్గనిచ్చారంటే కనుక ఈ విధంగా అయితే చికెన్లో అనేది పులుసు అనేది వస్తుందన్నమాట. ఈ పులుసు వచ్చేసి మనకి బాగా చిక్కగా రావాలండి. ఇప్పుడు కొంచెం పలసగా ఉంది కదా, మనకి చిక్కగా రావాలంటే కనుక ఒక రెండు నిమిషాలు ఈ చికెన్ కర్రీ అనేది మగ్గించుకోవాలండి. అప్పుడే మనకి పులుసు అనేది బాగా దగ్గర పడుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు కస్తూరి మేతి, కొంచెంగా కొత్తిమీర వేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చామంటే కనుక మనకి ఈ గ్రేవీ అంతా కూడా బాగా చిక్కబడుతుందండి. చూసారా, బాగా చిక్కబడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయడమేనండి. అంతేనండి, టేస్టీగా చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చిక్కటి గ్రేవీతో చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకైనా, పలావ్లోకైనా, రోటీకైనా చాలా బాగుంటుంది. నేనైతే కనుక బగారా రైస్లోకి చేశాను. కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.